రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పాలిటెక్నిక్లలో వివిధ డిప్లొమా కోర్సులలో ప్రవేశం కోరుతున్న అభ్యర్థుల కొరకు రాష్ట్ర నుంచి శ్రీ రాష్ట్ర సాంకేతిక విద్య మరియు శిక్షణ మండలి, మంగళగిరి, ఆంధ్రప్రదేశ్ వారు పాలిసెట్ రెండు వేల ఇరవై నాలుగు స్పాట్ అడ్మిషన్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా U S C government polytechnic principal Srinivasa Prasad మాట్లాడుతూ, యుఎస్సి గవర్నమెంట్ పాలిటెక్నిక్ నందు వివిధ డిప్లొమా కోర్సులలో ముప్పై ఖాళీ సీట్లు మరియు అదనంగా ఈడబ్ల్యూఎస్ కోటా కింద పద్దెనిమిది ఖాళీ సీట్లు మిగిలాయని, ఈ ఖాళీ సీట్ల భర్తీ కొరకు జులై ముప్పై ఒకటవ తేదీన రిజర్వేషన్ పాటిస్తూ స్పాట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ జరుపుతామని తెలియజేశారు.
నమస్కారం అండి. స్పాట్ అడ్మిషన్స్ పాలిటెక్నిక్ కాలేజీలో చేరడానికి అభ్యర్థులు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. దానికి తగిన notification State Board of Technical Education వాళ్ళు రిలీజ్ చేశారండి. దీని ప్రకారము ముప్పై ఒకటి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున స్పాట్ అడ్మిషన్స్ జరుగుతాయి. ఈ స్పాట్ అడ్మిషన్స్కి దా అప్లికేషను, కొన్ని సర్టిఫికెట్స్ జెరాక్స్ జత చేసి మన దగ్గర ఇరవై తొమ్మిది లోపు మనకు అందజేయాల్సి ఉంటుందండి. దాని ద్వారా మెరిట్ లిస్ట్ తయారు చేసి దానికి తగిన రిజర్వేషన్ ఆధారితంగా మనం ప్రవేశాలకి జరపడం జరుగుతుంది జరపడం జరుగుతుందండి. మన దగ్గర దాదాపుగా ముప్పై అన్ని బ్రాంచ్లు కలిపి ముప్పై దాకా సీట్లు ఖాళీలుగా ఉన్నాయి. ఇది కాకుండా అదనంగా ఒక పద్దెనిమిది ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు, ఓసీ వాళ్ళకి ఒక సీట్లు కేటాయింపు జరిగిందండి. వాళ్ళకు కూడా వేకెన్సీస్ ఉన్నాయి. వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే అవి అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సిన సర్టిఫికెట్స్ క్యాస్ట్ సర్టిఫికెట్ ఉంటే, అలాగే స్టడీ సర్టిఫికెట్స్, ఆ తర్వాత tenth class certificate, POLYCET rank, ఇవన్నీ కూడా మనం తెచ్చుకోవాల్సి ఉంటుందండి. ఒరిజినల్స్ తెచ్చుకుని దాంతోపాటు జెరాక్స్ సెట్లు మూడు సెట్లు తెచ్చుకోవాలి. దీంతోపాటు నాలుగు వేల ఏడు వందల రూపాయల ఫీజు, ప్రాసెసింగ్ ఫీజు ఓసీబీసీ అయితే పదకొండు వందలు, అలా ఎస్సీ ఎస్టీ అయితే దానికి అదనంగా మూడు వందల యాభై రూపాయలు తీసుకొచ్చుకుని అక్కడక్కడే స్పాట్లో పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. ఈ స్పాట్లో మీరు కావాల్సిన ఒరిజినల్స్ తేకపోయినా వాళ్ళు, లేదంటే <clears throat> fee కట్టలేకపోయినా ఖచ్చితంగా ఆ సీటు తర్వాత వాళ్ళకి వెళ్ళిపోతుందండి. కాబట్టి దీన్ని బట్టి ముప్పై ఒకటో తారీఖున ఒరిజినల్స్తోనూ తగిన ఫీజుతోనూ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఇక్కడ చేరుకుంటే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. రిజిస్ట్రేషన్ తదుపరి వాళ్ళకి అడ్మిషన్స్ స్టార్ట్ చేయడం జరుగుతుందండి. దీనికి కావాల్సిన తదుపరి ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అంటే అది హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. Doctor Suresh Babu double nine one two three triple seven two three దీనికి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. లేదా కాలేజీకి వచ్చి నోటీస్ బోర్డులో కానీ ఆఫీస్లో కానీ తగిన వివరాలు తెలుసుకోవచ్చు అండి. ఇంకేం?